హలో అండి, నమస్తే. Welcome to Kollati Sunitha vlogs. Wholesale మార్కెట్కి వచ్చామండి ఈరోజు. షాప్లో కొన్ని సామానం కావాలని ఇంకా అనుకోకుండా అయితే వచ్చాము. ఇంకా మా వారు షాప్ దగ్గరకు వస్తే ఇంకా షాప్ బంద్ చేసేసి ఇంకా ఇటే మార్కెట్కి వచ్చాము. ఇక్కడ నేను స్కార్పులు తీసుకుంటానండి. స్కార్పులు, టవల్స్, కచ్చీప్లు, ఇంకా మాస్కులు అలాంటివి కొన్ని కొన్ని ఇక్కడ తీసుకుంటాను ఈ షాప్లో. ఫస్ట్ అయితే ఈ షాప్కి వచ్చాము. ఇదిగోండి స్కార్పులు, కచ్చీప్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి. చాలా రకాలు ఉంటాయండి ఇక్కడ. మనకి కొంచెం రేట్ తక్కువ పడుతుంది ఇక్కడైతే. ఇంక ఈ షాప్కి అయితే వచ్చాము. ఇంకా మా వారైతే రాలేదు లోపలికి, నేనే చూస్తున్నాను. ఇగో మీకు చూపిస్తున్నాను. ఈ షెల్ఫ్లో ఉన్నాయన్నీ కచ్చీపులు అండి. కింద ఉన్నాయి కదా, అవి ఇల్లు తుడుచుకుంటారు, ఇంకా కారు అలాంటివి తుడుస్తారు కదా, అద్దాలు తుడవడం వాటికి వాడేవి. ఈ కింద ఉన్నాయి కూడా స్కార్పులు అండి, చిన్న సైజువి. ఇంకా ఇదైతే ఒక ప్యాకెట్ తీసుకున్నాను నేను, ఇవి కావాలని. ఇంకా తర్వాత ఇంకా పైకి వెళ్తున్నానండి. పైన కూడా ఉంటుంది, పైన కూడా చాలా ఉంటాయి. ఇగో ఈ పైన అయితే ఇవన్నీ స్కార్పులు, కచ్చీపులు ఉన్నాయి ఇక్కడ. కింద అయిపోతే మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ పెడతారు. ఇంకా కొన్ని రకాలు కావాలంటే పైనే ఉంటాయి. పైన స్కార్పులు ఇంకా చాలా రకాలు. వాళ్ళకి కింద ప్లేస్ సరిపోక ఇంకా ఇలా పైన కూడా పెట్టారు. ఇగోండి టోపీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ టోపీలే, ర్యాకులు అన్నీ టోపీలే. ఈ కింద అన్ని స్కార్పులు ఉన్నాయి, టోపీలు స్కార్పులు అన్నీ కలిపి ఉన్నాయి. నేను ఇక్కడైతే ఈ స్కార్పులు కింద లేవనేసి పైకి వచ్చాను. ఇవి ఎప్పుడూ పైనే ఉంటాయి. ఇంకా ఈ స్కార్పులు అయితే తీసుకున్నానండి. ఇవి సింగిల్ అయితే మీ దగ్గర ఎంత అమ్ముతారు? అదే అండి, సింగిల్ పీస్ అయితే మీరు అక్కడ స్కార్ప్ ఎంత రేటుకు కొంటారు మీ సైడు? కామెంట్లో చెప్పండి. ఇక్కడ స్కార్పులు కొన్ని తీసుకున్న తర్వాత చూడండి, స్కార్పులు, కచ్చీపులు, ఇంకా చలికాలం అయితే చలి టోపీలు అవన్నీ ఉంటాయి. ఇంక ఇప్పుడైతే ఇంకా అవి లేవు, అవి మళ్ళీ చలికాలం స్టార్ట్ అయితే అవి పెడతారు. టోపీలు ఇవన్నీని నేను ఎండాకాలం తీసుకుంటాను, కానీ ఇంక ఇప్పుడు ఏమి ఎక్కువ తీసుకోనండి. కొన్ని ఉంటాయి, అవే ఎవరన్నా అడిగితే ఇస్తాను, కానీ ఎక్కువ ఎండాకాలమే ఎక్కువ అవుతాయి టోపీలు. నాకు కావాల్సినవి అయితే కొన్ని ఇక్కడ తీసుకుంటున్నాను. ఇది కొత్త మాల్ వచ్చినట్టుందండి, అన్నీ వేసేసారు. కింద కాలు పెడతాను కూడా లేకుండా ఇంకా వాటి మించి తీ నేనైతే ఇక్కడ నిలబడ్డాను తొక్కుకుంటూ వెళ్ళొద్దని. ఇంకా వాళ్ళైతే కొంచెం దానిపై నుంచి నడుచుకుంటూ వచ్చి నాకు కావాల్సినవి చెప్తుంటే తీసిస్తున్నాడండి అన్న, తీసిచ్చాడు. ఇంక ఇక్కడ సైడ్ అయితే ఇంకా నాకు ఏం కావాలో నేనే తీసుకున్నాను. ఇంకా నేనైతే మొత్తానికి ఇవి తీసుకున్నానండి. ఇంక ఇవి తీసుకున్నాక ఇంకా నేను కిందకైతే వచ్చేస్తున్నాను. ఇంకా ఈ మెట్లు అయితే మొత్తం ఇగో చెక్క మెట్లండి. పైన కూడా అంతా చెక్క రూము, ఈ మధ్యలో అయితే చెక్క రూము, ఆ పైన అయితే ఫ్లోర్ వేసారు, కానీ మధ్యలో అయితే చెక్క రూమే, చెక్క మెట్లు ఇవన్నీని. జాగ్రత్తగా దిగాలి, లేకపోతే కింద పడిపోతాను. అసలే వీడియో తీస్తున్నాను నేను. ఇంకా కిందకైతే వచ్చేసానండి. ఇగో ఇవేమో చిన్నపిల్లల కచ్చీపులు ఇవి.
పిల్లలకి బొమ్మలు బొమ్మలే ఉంటాయి కదా కర్చీపులు, లేడీస్కి ఉంటే లేడీస్ కర్చీపులు, పిల్లల కర్చీపులు ఇవి అయితే నాప్కిన్స్ అవి. ఇవేమో చేతి గ్లౌజులు. ఇంకా ఇక్కడ రిబ్బన్లు ఉన్నాయి. రిబ్బన్లు స్కూల్ పిల్లలు వేసుకుంటారు కదండి. ఇంకా ఏదైనా ఫంక్షన్ ఏదైనా అయితే షాపులు కడతారు కదా రిబ్బన్స్, ఇక్కడ నుంచే తీసుకెళ్తారేమో ఎక్కువ. రిబ్బన్ కటింగ్ అలాంటివి చేస్తూ ఉంటారు కదా, వాటి కోసం అనుకుంటా. ఇదిగోండి షాప్లో ఇవి ఉన్నాయి. ఇంకా నేనైతే మళ్ళీ ఇక్కడ కొన్ని తీసుకున్నాను. మాస్కులు తీసుకున్నాను, కొన్ని మాస్కులు తీసుకుంటున్నాను. మాస్కులు ఎక్కువ పెట్టుకోవట్లేదు కానీ ఎవరైనా అడుగుతున్నారు. ఇంకా ఎక్కువ బ్లాక్ కలర్ అడుగుతారు, ఇంకా కొన్ని బ్లాక్ కలర్ కొన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా ఏం తీసుకోవాలా అని అన్నీ చూస్తున్నాను, గుర్తురాదు. వెళ్ళాక ఒక్కొక్కసారి గుర్తొస్తుంది ఏది తీసుకోలేదు మర్చిపోయానని. ఇంకా కొన్ని అయితే కర్చీపులు కూడా తీసుకున్నాను. కొన్ని రకాలు అంటే కొన్ని చెక్స్లు, ప్లేను, ఇలా వైటు అలాంటి కర్చీపులు కొన్ని తీసుకున్నాను. ఆయన చూపిస్తున్నాడు ఈ కర్చీపులన్నీ రేటు అన్నీ చూసుకుని తీసుకోవాలి కదా. కొన్ని ఎక్కువ రేటు ఉంటే, తక్కువ రేటు ఉంటే, కొన్ని తక్కువ క్వాలిటీ ఉంటే నేనైతే కొంచెం మంచి క్వాలిటీవే తీసుకుంటున్నాను. ఇంకా కర్చీపులు తీసేసుకున్నాను. ఇంకా టవల్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా టవల్స్ కూడా తీసుకున్నాను. ఇగో నేను తీసుకునేవి. ఇంకా బిల్లు కూడా వేసేసారు. ఇంకా మళ్ళీ ఏదైనా గుర్తుకొస్తే మళ్ళీ తీసుకుంటాను. ఇదిగోండి మా ఆయన అయితే బయట ఫోన్లో మాట్లాడుతున్నారు. ఇంకా తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా బిల్లు ఏం చేశాక ఇదిగోండి నేను తీసుకున్నవి అయితే ఇవి. ఇవి తీసుకోవడం అయిపోయిందండి. ఇంకా వర్షం పడుతుంది, సన్నగా అయితే వర్షం పడుతుంది. మేము వచ్చినప్పటి నుంచి కూడా వర్షం స్టార్ట్ అయిందండి. అలానే వచ్చేసాము వర్షంలో, సన్నగా పడుతుంది, ఇంకా అలానే వచ్చాము. ఇంకా తీసేసుకున్నాక ఇదిగోండి బిల్లు వేసారు. బిల్లు వేసి ఇంకా బిల్లు కూడా అక్కడికి వెళ్ళాక చూసుకుందామని ఇంకా బిల్లు కూడా దీంట్లోనే పెట్టేస్తున్నాను. నేను ఇంకంత ఏమీ చూసుకోను ఇక్కడ మళ్ళీని, ఎందుకంటే నేను ఎప్పుడూ వచ్చే షాపే కాబట్టి అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. ఇంకా వర్షం పడుతుందని దారిలో మొక్కజొన్న పొత్తులు కనిపిస్తే తీసుకున్నాము. ఇంకా మా ఆయన అయితే ఇంకా తీ తింటున్నారు, నేను ఇంకా తీసుకుంటున్నాను కదా అని. మా వారు లోపలికి రారండి, ఇక్కడే బయటే ఉంటారు. నేను ఎంతసేపు తీసుకున్నా కూడా ఫోన్ మాట్లాడుకోవడము లేకపోతే ఇంకా అలాగా టైంపాస్ చేస్తారు ఇక్కడే. షాప్ దగ్గర నేనే ఉంటాను కాబట్టి ఇంకేం కావాలో నీకే తెలుస్తుంది, నువ్వే తీసుకో అనేసి ఇంకా ఇక్కడే ఉంటారు. ఇంకా తీసుకోవడం అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ బ్యాగుల షాప్కి వెళ్ళాలి. ఇంకా వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.